సర్వలోకములో ఉన్న క్రైస్తవ విశ్వాసులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి మిషనరీ మేరీ లాంగ్డన్. ఈమె అమెరికా సంయుక్త రాష్ట్రాలైన పెన్సిల్వేనియాలో జన్మించారు. దర్శన స్థలము భారతదేశం. ఎంతో సమర్పణ అంకిత భావములతో భారతదేశంలో సేవలందించిన మిషనరీ మహిళా వైద్యులలో ఒకరిగా లెక్కించబడతారు డాక్టర్ మేరీ లాంగ్డన్ గారు. పెన్సిల్వేనియా మహిళా వైద్య కళాశాల నుండి పట్టభద్రురాలైన తరువాత వైద్యురాలుగా అక్కడే పనిచేసిన మేరీకి అనుభవం భారతదేశంలో ఆమె చేసిన సేవలో ఎంతో ఉపకరించింది. తదుపరి పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో ఉన్నత చదువును కొనసాగించారు మేరీ. తన వైద్య శిక్షణను పూర్తి చేసుకున్న పిమ్మట భారతదేశంలో సేవ చేయుట కొరకు సమర్పించుకున్న మేరీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ మాసంలో భారతదేశానికి పయనమయ్యారు. భారతదేశంలో మొట్టమొదట ఆమె దేవ్గఢ్లో స్థిరపడ్డారు. అక్కడ ఆమె దాదాపు పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ఆమె తరువాత బిలాస్పూర్లో ఐదు సంవత్సరాలు, పిమ్మట పెంద్రా రోడ్లో పదేళ్ల పాటు సేవలు అందించారు. తన సేవ చివరిలో కొన్ని సంవత్సరాల పాటు ఆమె యునైటెడ్ ప్రావిన్స్లోని హమీర్పూర్ జిల్లా యొక్క అన్ని వైద్యపరమైన సేవలను పర్యవేక్షించారు. ఆ సమయంలో ఆమె అందించిన సేవల్లో కుల్పహార్లోని మిషన్ గృహాలలోని పిల్లలు మరియు మహిళల సంరక్షణ బాధ్యతలను నిర్వహించడం కూడా ఒకటి. ఎంతో క్లిష్టమైన భౌగోళిక మరియు వాతావరణ పరిస్థితుల గుండా ఆమె మహోబా మరియు రత్ ప్రాంతాలకు తరచుగా ప్రయాణించేవారు. అది ఎంతో అలసటతో కూడుకున్న పని. మేరీ అందించిన సేవలలో అత్యంత ముఖ్యమైనది ఏమంటే పెండ్రా రోడ్డు యొక్క క్షయవ్యాధి ఆరోగ్య కేంద్రమును ఏర్పాటు చేయడం. క్షయవ్యాధి కొరకు భారతదేశంలో నా ప్రాంతంలో ఉన్న ఏకైక సేవలు అందించబడతాయి. తన మందిర మర్యాదలు మరియు దయగల స్వభావం ద్వారా ఉన్నత వర్గాలకు చెందిన అనేక మంది భారతీయ స్నేహితులను సంపాదించుకొనగలిగారు మేరీ. అటువంటి స్నేహ బంధాల ద్వారానే ఆమె ఆరోగ్య కేంద్రమును నిర్మించుటకు ఒక హిందూ కుటుంబం నుండి మొదటి సహాయమును పొందారు. దాన్ని నిర్మించుటకు తగిన స్థలమును గుర్తించుటకు ఎంతో ప్రయాసపడిన మేరీ చివరకు పెంద్రా రోడ్డును అందుకో అందుకొరకు ఎంచుకున్నారు. తర్వాతి కాలంలో ఈ ఆరోగ్య కేంద్రం ఒక యూనియన్ క్రైస్తవ సంస్థగా మారింది. తాను చేయవలసిన పనిని గురించి ముందుగానే బహు జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం మరియు నమ్మకముగా ఆమె చేసిన సేవ ఎంతోమందికి శారీరక మరియు ఆత్మీయ స్వస్థతను చేకూర్చాయి. ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు నమ్మకంగా సేవలు అందించిన పిమ్మట భారతదేశంలో వైద్య మిషనరీగా తన బాధ్యతల నుండి పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో పదవీ విరమణ పొందారు మేరీ లాంగ్డన్. ప్రియమైన వార్లారా, మీ కుటుంబం, ఉద్యోగం మరియు క్రైస్తవ సంఘాలలో మీరు నిర్వర్తించవలసిన బాధ్యతల్లో మీరు నమ్మకంగా ఉంటున్నారా? మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.